D7 ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీ పూర్తి వివరాలు తెలిపిన గర్నిపూడి స్టీవెన్ అండ్ శీలం శ్రీనివాసరెడ్డి. ఈ కబడ్డీ పోటీలు 5వ తేదీ నుంచి దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం నందు 6 గంటల నుంచి నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఈ కబడ్డీ పోటీలు మహిళలకు మరియు పురుషులకు ఫ్లడ్ లైట్లు, వాటర్ ప్రూఫ్ మ్యాట్లతో నిర్వహించడం జరుగుతుందని D7 news ప్రేక్షకులకు తెలియజేశారు.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం నందు ఉన్నాం. అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు స్టీవెన్ గారు అండ్ శ్రీనివాసరెడ్డి గారు. అయితే ఈ సంవత్సరం కూడా అట్లాగే నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఎన్ని టీంలు వస్తున్నాయి, ప్రైజ్ మనీ ఎంత, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, మొత్తం వివరాలను ఇప్పుడు స్టీవెన్ గారిని మరియు శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ స్టీవెన్ గారు నమస్తే అండి. శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. ఎటువంటి ఏర్పాట్లు చేశారండి స్టీవెన్ గారు ఇక్కడ?
దర్శి నగర పంచాయతీ ప్రజలకు ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సంబరాలు ఈ విధంగా లాస్ట్ ఇయర్ కూడా మేము ప్రో కబడ్డీ ఆహ్వాన టీముల్స్ని పిలిపించి జరిపించున్నాము రాష్ట్ర స్థాయిలో. అదే విధంగా అదే డేట్లలో మరలా ఇప్పుడు కూడా దర్శిలో 5, 6, 7 తారీఖులలో సేమ్ ఇంతకుముందు ఎలా జరిపించామో అదే విధంగా ఇప్పుడు కబడ్డీ జరిపించడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాము. పోతే టీమ్స్ వచ్చేసి గర్ల్స్ 12 టీములు, బాయ్స్ 12 టీములు ఉంటారు. నైటే మ్యాట్లపై ఈ మ్యాచ్ ఆడబడుతుంది పెద్ద లైట్లతో. పగలపూట అనేది గేమ్స్ ఏమి ఉండవు. మనము ప్రజెంట్ మన టీవీలలో కూడా చూస్తున్నాము, కబడ్డీ ఎలా ఉందో మనందరికి ఐడియా ఉంది. యాజ్ గా సేమ్ అదే విధంగా మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఒక రీప్లే అనేది మాత్రమే ఉండదు. ప్లస్ వచ్చిన ప్లేయర్స్ కానివ్వండి, పీఈడీలకు కానీ, పీఈటీలకి ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉండటానికి, భోజనాలకి అన్నిటికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ప్లస్ ఇక్కడ మన దర్శిలో ప్రజలందరూ కూడా ఉత్సాహంతో పాల్గొని ఈ యొక్క కబడ్డీ పోటీలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అలాగే శీలం శ్రీనివాసరెడ్డి గారిని అడిగి కూడా ఏర్పాట్ల గురించి తెలుసుకుందాం. సార్, చెప్పండి సార్.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా గ్రామీణ క్రీడైన కబడ్డీని అందరికీ చేరువ చేయాలన్న ఉద్దేశంతో ఈ కబడ్డీ పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో మహిళలు 12 జట్లు, పురుషులు 12 జట్లు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. ప్రో కబడ్డీ తరహాలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం ముఖ్యంగా ఎటువంటి గతంలో కొన్ని లోటుపాట్లు గుర్తించి అవి కూడా ఈ సంవత్సరం లేకుండా చుట్టూ మెస్సు గిస్సు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రేక్షకులు ప్లేయర్స్ని పోయినసారి కొంచెం డిస్టర్బ్ చేశారు. ఇటు ఈసారి ఆ డిస్టర్బ్ కూడా లేకుండా పూర్తిగా కంచె కూడా చుట్టూ చుట్టడం జరిగింది. పైన నెట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే మంచు మ్యాట్ మీద పడకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. వచ్చే ప్లేయర్స్కి అకామిడేషను, వాళ్ళ భోజన ఏర్పాట్లు అన్నీ ఇప్పటికే సిద్ధం చేసుకొని ఉన్నాం. మాకు ఈ కార్యక్రమానికి దాతలు బాగా సహకరించారు. ముఖ్యంగా మాకు అన్ని విధాలా సహకరించిన దాతలకి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ మ్యాచ్ని తిలకించడానికి దర్శి పరిసర ప్రాంతాల ప్రజలు విరివిగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
సార్, ఇది ఈవినింగ్ జరుగుతాయా లేకపోతే
సాయంత్రం 6 గంటల నుంచి కబడ్డీ పోటీలు ప్రారంభమైతే రెండు
రెండు కోర్టులు.
రెండు కోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది.
Court, girls court.
రెండు కోర్టుల్లో బాయ్స్, గర్ల్స్ ఒకే టైంలో రెండు మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఎవరికి నచ్చిన టీంలో వాళ్ళు తిలకించవచ్చు. చుట్టూ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కూర్చోడానికి కుర్చీలు, అన్ని అన్ని రకాలుగా ఏర్పాట్లు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్లడ్ లైట్లు, మంచి మ్యాట్ల మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని తిలకించాలని ఆహ్వానిస్తున్నాం.
ఓకే అండి, చూసుకున్నట్లయితే ఏర్పాట్లను ఘనంగా మరియు ఫ్లడ్ లైట్లలో రెండు పిచ్చులు, ఒకటి లేడీస్ కి ఒకటి జెంట్స్ కి ఏర్పాటు చేశారు. అదే విధంగా పోయినసారి అయితే మంచు కారణంగా చాలా మంది ప్లేయర్స్ ఇబ్బంది పడ్డారని తెలుసుకొని ఇప్పుడు దానికి సంబంధించిన పైన కూడా షట్టర్ మరియు మ్యాట్లు వేపించేసి ఆ ప్రాబ్లం కూడా రాకుండా చేస్తున్నారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. ఇటువంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news Telugu Darsi.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.